హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇంకేంటంటే ఈరోజు కూడా ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఫుల్ డే vlog అండి ఇది. మొత్తం ఫుల్ డే షూట్ చేశానన్నమాట. కొంచెం బిజీ బిజీగా vlog. కొంచెం షాపింగ్కి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము, కొంచెం Gold షాప్కి కూడా వెళ్ళాము. Gold షాప్కి వెళ్ళి ఏం చేసాము ఇవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటానండి. సో ఇంకేంటంటే మార్నింగ్ మార్నింగే ఈరోజు సాటర్డే రోజు అండి, ఇది సాటర్డే షూట్ చేశానన్నమాట. అంటే ఆ రోజు పిల్లలకి హాఫ్ డే స్కూల్ అని చెప్పారు. ఇంకా అప్పటికే హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే మండే నుంచి పిల్లలకి 10th class పిల్లలకి ఎగ్జామ్స్ కదా, మా పిల్లల స్కూల్లో సెంటర్ పడిందనమాట. ఇంకా హడావుడిగా వాళ్ళంతా ఏదో సెట్ చేసుకోవాలి కదా, ఇంకా హాల్ టికెట్ నెంబర్స్ అవి ఇవి అన్ని బెంచెస్ అన్నీ సెట్ చేసుకుంటారు కదా, అందుకని హాఫ్ డే అని చెప్పారనమాట. సో ఇంకా లంచ్ బాక్స్ పెట్టే ప్రాబ్లం లేదనమాట. కానీ వంటేమో చేయాలి కదండి, తప్పదు కదా. ఇంకేంటంటే మా సిస్టర్ వస్తుందన్నమాట, మా పెద్ద అక్కయ్య. కొంచెం బజార్ దాకా వెళ్ళొద్దామమ్మా, కొంచెం పనుంది, వస్తున్నాం మేము అని చెప్పారు. సరేనక్క అని చెప్పి ఇంక నేను హడావుడిగా ఏంటంటే ఇంక వంట చేసేసేసానంటే పెట్టేస్తే పిల్లలు వచ్చేసి వాళ్ళ దగ్గర కీస్ ఉంటాయండి ఇంటివి, వాళ్ళ దగ్గర చెరొక సెట్ ఇచ్చి పెడతాను, వాళ్ళే వచ్చేసి ఉంటారు. ఈ లోపల వస్తే నేనే వచ్చేయొచ్చని ఇంక పిల్లలకి ఆల్రెడీ చెప్పేశాను అనమాట. అమ్మ ఇలా వెళ్తున్నాము బజార్కి, కొంచెం లేట్ అయితే మీరు ఉండండి అని చెప్తే ఓకే మమ్మీ అన్నారు. ఇంకా ఓకేనని వాళ్ళని పంపించేసి ఇంకా హడావుడిగా ఏంటంటే టమోటా రైస్ లాగా చేసేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుంది కదా ఇదని పెరుగు రైతా కలిపి పెట్టేశానంటే వచ్చి నాకు తినేస్తారు వాళ్ళని. ఇంకా చేస్తూ ఉన్నాను. చాలా బిజీగా ఉంటుందండి ఉదయం టైంలో కదా, మీకు ఆల్రెడీ తెలిసిందే, నా vlogs అన్నీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. ఆల్రెడీ 10th class exams start అయిపోయాయి. పిల్లలు కూడా చాలా హడావుడిగా ఉంటారండి పాపం 10th class పిల్లలు. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది పాపం వాళ్ళని చూస్తే. టెన్షన్ అనేదే చెప్తాను మా పిల్లలకి, చాలామంది తెలిసిన పిల్లలకి. మా అక్క పాప కూడా ఉంది, ఇంకా పాప, అదే చెప్పాను అనమాట, టెన్షన్ తీసుకోబాకండి అమ్మ, ప్రశాంతంగా రాయండి, ముందు వచ్చిన క్వశ్చన్స్ వరకు ఆన్సర్ చేయండి, రానివి లాస్ట్ ప్రశాంతంగా టైం ఉంటుంది కదా ఆలోచించుకొని రాయండి, చాలా వరకు ట్రై చేయండి, క్వశ్చన్స్ మటుకు వదలొద్దు అని చాలా ప్రశాంతంగా రాస్తేనే మీకు బాగుంటుందని చెప్పానన్నమాట. మళ్ళీ ఎండలు కూడా చాలా ఎక్కువైపోయాయండి, హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఆ టైంలో. 10th class కదా, ఇంకా పిల్లలు మా జ్యూసెస్ ఇంకా లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి, ఆయిల్ ఫుడ్ అవి ఎక్కువ తినకూడదు. అందుకని అలాగా కేర్ తీసుకుంటే కానీ పిల్లలకి బాగుండదండి. ఇంకా మన నెల్లూరులో అయితే ఇంక చెప్పనక్కర్లేదు, వాసిపోతున్నాయండి ఎండలు అయితేను. ఇంకేంటంటే నేను అన్నీ వేసేసి అంత మా తిరగమాత అన్నీ పెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. అది అయిపోతుంది, ఇంకా మనము దాన్ని ఆపే బాధ ఉండదు కదా, ఆటోమేటిక్గా ఆగిపోతుంది. కొంచెం టీ ఉంటే కాసేసుకొని తాగేశాను. ఈ సామాన్ అంతా ఎప్పుడు ఎప్పుడు తోమేస్తూ పని చేసుకుంటానండి. అవన్నీ తోమి అంతా అయినాక బయట పంచలో పెట్టేస్తానమాట. ఎండ బాగా వస్తుంది కదా, ఆరిపోతాయి, లోపల ఎండ తగలదు, అసలు ఇంకెప్పుడుకో అలాగా దాంట్లో ఉండిపోతాయి. డైలీ నాకు అదొక అలవాటు అయిపోయిందండి. బయట పెట్టేస్తే దాంట్లో మన అన్నీ ఆరిపోతాయి, వెళ్ళి మళ్ళీ నేను అన్నీ సర్దేసుకుంటాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు తిరుగుతూ ఉన్నాయి. అసలు ఈ మిషన్లో ఏందోనండి, ఒక పక్కకి వెళ్ళిపోతాయి, రౌండ్స్ తిరిగేటప్పుడు ఆగిపోతున్నాయి, మళ్ళీ అన్నీ సర్ది మళ్ళీ వేయాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు ఈ మోడల్ ఎందుకు తీసుకున్నానా అనిపిస్తుంది. ఏందో అంటాం కదా, మిషన్కి వేసినా కానీ ఒక మనిషి కాపలా ఉండాలన్నమాట. అలా అయిపోయింది నాకు ఈ మిషన్ తోటి. మనం లేనప్పుడు వేయలేమన్నమాట, వేసేసి వదిలేసి ఉండలేమన్నమాట, కనిపెట్టుకొని ఉండాలి. అది పెద్ద డ్యూటీ అయిపోయిందండి. ఇంక ఇవన్నీ చేసుకుంటూ ఇంకా హడావుడిగా ఇంకా అయిపోయిందండి. ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి ఇంకా పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకుంటే కానీ నాకు ప్రశాంతంగా అనిపించదండి మనసుకు హాయిగా. ఫోన్లో దేవుడి పాటలు అవి పెట్టుకుంటాను, అవి వింటూ హాయి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ లోపల పలావన్నం కూడా రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఇంకా చాలా కమ్మగా ఉందండి, భలే కుదిరిందండి సింపుల్గా. ఇంకా అవన్నీ చేసి అంతా రెడీ అయిపోయేసరికి అప్పుడు అక్క వాళ్ళు వచ్చారనమాట. ఇంకా అక్క వాళ్ళతోటి కొంచెం షాపింగ్ ఉందండి, బజారు కొంచెం పని ఉందన్నమాట. అవన్నీ చూసుకొని రావాలి. ఏంటంటే అక్క వాళ్ళ రిలేటివ్స్కి ఒక మ్యారేజ్ ఉందండి. మామూలుగా వాళ్ళకి ఆల్రెడీ Gold చేపించున్నారనమాట. చేపించుంటే ఆ అమ్మాయికి అవి నెక్లెస్, ఆ హారం అవి కొంచెం ఇప్పుడు అది కొంచెం ఓల్డ్ మోడల్ లాగా ఉన్నాయని నచ్చలేదు, అవి అమ్మేసి వేరే తీసుకుందాము అని ఇంకా అమ్మేద్దాం అనుకున్నారనమాట ఫస్ట్. కానీ అమ్మితే ఎలాగా అని నాకైతే అమ్మడం ఇష్టం ఉండదండి అసలు. అదే వచ్చినాక డిస్కస్ చేద్దాము అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఈ లోపల బట్టలు అయిపోయింది, ఆల్రెడీ ఆరిన బట్టలన్నీ లోపల వేసేసి ఇంకా కుర్చీలో వేసేసి ఇంకా అవన్నీ దండం మీద మిగతా అవన్నీ ఆరేసి అవన్నీ నాకు వాషింగ్ మిషన్కి కూడా బాగా ప్లేస్ లేదండి, అక్కడ పంచలోనే పెట్టుకుంటాను, ఇలాగే అలవాటు అయిపోయింది. పెద్ద కింద ఉంటుంది కదా అంటే బయటికి వెళ్ళే వాటర్కి వేరే పైపు కూడా పెద్దది పెట్టేసి ఆ మూలకు పెట్టేసుకుంటాను అనమాట. అసలు అంటే వాటం లేకపోయినా సెట్ చేసుకున్నాం అనమాట. అది వచ్చింది. ఇంకా దేవుడి పాటలు అవి వస్తూ ఉంటాయన్నమాట అండి. నాకు ఇష్టం అనమాట, వస్తూ ఉంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఒక ధూప్ స్టిక్ వెలిగించేసుకుంటాను, ఫోన్లో ఆన్ చేసి పెడతానన్నమాట. అదే ఇవ్వండి Gold అని చెప్పాను కదా మ్యారేజ్కి చేపించారని. అబ్బాయికేమో బాగున్నాయి చైను, నెక్లెస్, సారీ బ్రాస్లెట్ బాగుంది. నాకెందుకో ఈ నెక్లెస్ హారం కూడా భలే నచ్చిందండి. అసలు ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే 916 KDM gold అనమాట. అసలు సూపర్గా ఉన్నాయి. ఇంకేంటంటే పాపం వాళ్ళు అమ్మాయి వాళ్ళకి నచ్చలేదని ఇంక అమ్మ పాపకి లేటెస్ట్ మోడల్ డిజైన్ కావాలంటారు కదా ఇప్పుడు పిల్లలు, ఇంకా మార్చేసేయాలంటే నాకైతే భలే బాధ వేసింది. మార్చడం ఎందుకండి అనవసరంగా, నా దగ్గర అమౌంట్ ఉన్నా కానీ నేనైనా కొనుక్కుందును. ఎంత అవుతుందంటే మొత్తము 13 సవర్లు అయిందంటండి. బ్రాస్లెట్, చైను అన్నీ కలిపి 13 సవర్లు అయిందంట. ఇంక బ్రాస్లెట్ వచ్చి 2 సవర్లు, చైన్ 3 సవర్లు, 5 సవర్లు తీసేస్తే ఈ రెండు వచ్చి మనకి 8 సవర్లు పడుతుంది కదండి. అప్పటికి 8 సవర్లు అవుతుందంట. ఇంకా బంగారం అంగట్లో రేట్ వేయించేసి కావాలంటే కొనుక్కోమని చెప్పారు నాకు కూడా తీసుకోవాలనుకుంటే. కానీ ప్రజెంట్ అంత అమౌంట్ లేదండి. ఒక్కసారి మనకు అంత అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందండి, రాదు కదా. ఇంకా అయ్యో నాకైతే భలే బాధ వేసింది. నేనేం చెప్పానంటే, ఎందుకండి అమ్మడం, మీకైనా కానీ మళ్ళీ చేపించాలంటే చాలా బాగా కష్టమవుతుంది. మోడల్ ఏమో చాలా బాగుంది, ఉంచుకోండి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఎవరికైనా సెట్ అవుతాయి, పిల్లలు వేసుకోవచ్చు. ప్రస్తుతానికి బ్యాంకులో పెట్టి అమౌంట్ తీసుకొని చేపించండి, ఇవన్నీ పెట్టేసి ఇంకేమన్నా Gold ఏమన్నా ఉంటే పెట్టి అమౌంట్ తీసుకొని మళ్ళీ హారం అవి చేపించండి అని చూస్తూ ఉన్నాను. నాకైతే అవి చాలా బాగుంది అసలుకి. బ్రాస్లెట్ అయితే ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ కానీ అసలు. ఇంకా చైన్ అయితే భలే లావుగా వచ్చిందండి. 3 సవర్లు కొంచెం బోలుగా ఉంది అయితేను, ఇలా మెడలో వేసుకుంటే నిండుగా ఉందన్నమాట. మగపిల్లలకి చాలా బాగుంటుంది, పెళ్లి కొడుక్కి అవి అనమాట. రెండు పెట్టుకుంటే చైను బ్రాస్లెట్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. అవన్నీ మా అక్కకు పెట్టి చూస్తున్నాను అనమాట. అసలు చూడండి ఎంత షైనింగ్గా, అసలు ఆ ఫినిషింగ్ కూడా భలే ఉందండి. అసలు అన్ని ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇంకా అవన్నీ పెట్టేయాలి రమా అని చెప్పి ఇంకా పోయామన్నమాట బజార్కి వెళ్ళి. పెట్టలేదులేండి, ఇంకా అమ్మేయలేదు, నా మాటిని కొంచెం ఆగారనమాట. అదే చెప్పాను నేను కూడా, ఏం చెప్పానంటే మీరు 2 నెలలు 3 నెలలు చూడండి అక్క, మీకేమైనా అమౌంట్ వస్తుంది కదా తీసుకోండి, లేదంటే అప్పుడు చూద్దాము, అప్పుడైనా అమ్మేసుకోవచ్చు కావాలంటే, ఈ లోపల అమౌంట్ అయినా సెట్ అయినా కానీ తీసుకోవచ్చు, ఎవరో కొని తీసుకుంటాం, అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. నాకైతే భలే నచ్చాయండి. అది హారము నెక్లెస్ వేసుకుంటే మెడ నిండుగా ఉన్నాయి, చూసారు కదా, మా అక్కయ్యకి వేసాను కదా, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. అందుకేనండి నాకు భయం, తొందరపడి చేయించకూడదు అనమాట. మనం ఇప్పుడు మోడల్స్ చేయించామనుకోండి, మన పిల్లలు పెద్ద అయ్యి వాళ్ళ మ్యారేజ్ అప్పుడు అవి వాళ్ళకి నచ్చవు, వాళ్ళు మార్చేయాలంటారు. మళ్ళీ అక్కడ అదొక మార్చి మళ్ళీ చేసుకుంటే అదొక వేస్ట్ అయిపోతుంది అనమాట మనకి. అందుకని కాయిన్స్ రూపంలో మనం కొని పెట్టుకున్నామంటే ఇంకా డైలీ వాడుకోవడానికి ఏ ఒకటి ఇప్పుడు ఉన్నాయి కదండి, 1 గ్రామ్ Gold అవన్నీ చాలా వచ్చేస్తున్నాయి, అవి చాలు. వాళ్ళ మ్యారేజ్ అప్పుడు వాళ్ళకి ఇష్టమైన రీతిలో వాళ్ళకి చేపించి వాళ్ళకి పెట్టొచ్చు అని నేను అనుకుంటాను. ఇంకేంటంటే ఇంక బంగారం అంగడికి వెళ్తున్నాం అనమాట మేమందరము. వెళ్ళి అసలు ఎంత రేటు పడుతుంది ఆ హారము నెక్లెస్కి, బ్రాస్లెట్ చైన్ అంటే ఓకే అన్నారు. అది కూడా అమ్మాయికి నచ్చలేదన్నమాట, అబ్బాయికి పెట్టడానికి అది కూడా మార్చేయమని చెప్తుందన్నమాట. అన్నిట్లో పనిలో పని వీళ్ళేమో కాంప్రమైజ్ చేశారు, అయినా ఎందుకులే అన్నీ ఇచ్చేద్దాము చూద్దామని తీసుకెళ్తున్నారనమాట. మొత్తము 13 సవర్ల 200 గ్రాములు పడిందండి. ఇది కేడిఎం కాదండి, మామూలుగా అంటే బ్రాస్లెట్ కేడిఎం కాదు, మిగతా అన్నీ 916 హాల్ మార్క్ అండి. బ్రాస్లెట్ ఒకటి మామూలుదన్నమాట Gold. కానీ ఎందుకు అది కూడా భలే బాగుందండి అంత Gold అసలు. అంటే బ్రాస్లెట్ అంటే డైలీ యూస్కి బాగా వాడొచ్చు అనమాట, మామూలు Gold కాబట్టి. కేడిఎం అయితే ఎక్కువ హెవీగా వాడలేమండి, అవి కొంచెము స్మూత్గా ఉంటాయి అన్నమాట.
అందుకని ఇంకా Gold షాపులో రేట్ అవన్నీ వేపించేసి బ్యాంకులో పెట్టేశారండి. ఇంకా పెట్టేసి అమౌంట్ తీసుకొని మళ్ళీ వేరే ఆర్డర్ పెట్టారనమాట. అది చాలా టైం పట్టింది ఇంక అక్కడ. ఇంకేంటంటే మా సిస్టర్కి ఫోను పాడైపోయిందండి. ఇంక అది వేరే తీసుకోవాలని మేము వెళ్ళామన్నమాట ఇద్దరం. ఇంకా చూస్తాం ఇద్దరం అయితే బాగా సెట్ చేసుకుంటామని అన్నీ చెక్ చేసి ఫస్ట్ శాంసంగ్ తీసుకోవాలని ఇష్టం అనమాట. శాంసంగ్ క్వాలిటీ బాగుంటుందండి, నేను కూడా అదే యూజ్ చేసేది. కానీ అక్కడికి వెళ్ళాక ఇంకా చాలా బాగా వైవో ఉంది కదా, ఫోన్ చాలా బాగుందండి అది. ఇంకా వాళ్ళు అన్ని ఫ్యూచర్స్ కానీ అన్నీ బాగా నీట్గా ఇప్పుడు మోడల్గా అంతా చాలా బాగుంది. 5G phone తీసుకునిందనమాట. కాస్ట్ వచ్చి 31,400 పడిందండి. ఆ 400 ఏంటంటే పైన దానికి అది వేస్తారు కదా గ్లాస్ సేఫ్టీ ప్రొటెక్టర్ లాగా, దానికి అది వేశారనమాట. ఇంకా మా అక్కయ్య లాస్ట్కి ఏంటంటే ఇది బ్లాక్ కలర్లో బ్యాక్ సైడు ఇది 3 కలర్స్ వస్తాయి అన్నమాట దీంట్లో. దాంట్లో బ్లాక్ కలర్ సెలెక్ట్ చేసుకునింది అనమాట. చాలా బాగుందండి ఈ మోడల్ కూడా, అసలు లేటెస్ట్ 5G అనమాట. 8 GB RAM వచ్చింది. వాళ్ళు ఎక్స్ట్రా 8 GB add చేశారు దానికి సెట్టింగ్స్లో. మొత్తం 16 GB RAM వచ్చిందనమాట. అంటే వీడియోస్ క్వాలిటీ కానీ కెమెరా క్వాలిటీ అయితే అది చాలా బాగుంది. అన్నీ మనకి నెట్ కానీ సూపర్గా నీట్గా అందుతుందనమాట. ఇది నెల్లూరులో ఏంటంటే బియూన్యూ అని ఉందండి మొబైల్ షోరూము, నర్తకి థియేటర్ సెంటర్లో ఉంటుంది. ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి ఇంటికి. అప్పటికి కరెక్ట్గా 12:30 అవుతుందన్నమాట. ఇంక పిల్లలు వచ్చేస్తారు ఇంటికని. ఇంకా వచ్చేసి అక్క వాళ్ళు నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. కానీ నేను వచ్చేసరికి కూడా పిల్లలు రాలేదండి పాపము, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా నేనే ముందు వచ్చేసాను అనమాట. అమ్మయ్య అనుకున్నాను. నేను వచ్చేసి ఇంకా అక్క వాళ్ళు వస్తూ వస్తూ కూడా మాకు శారీస్ అవి కొన్ని పట్టు శారీస్ అవి ఉన్నాయండి. అప్పుడు నా మ్యారేజ్ అప్పుడు అన్నీ డ్రై వాష్కి మా చిన్న అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రై వాష్ భలే చేస్తారండి, ఇద్దరు అక్కలు అనమాట నాకు. అందుకని ఇది వరకు వచ్చినప్పుడు ఇచ్చి పంపించాను అనమాట ఒక 4 శారీస్. ఇంకా అవి కూడా డ్రై వాష్ చేసుకొని మా పిన్నికి ఏదో కాటన్ శారీస్ అవి కావాలంటే అవన్నీ తీసుకొని వచ్చిందనమాట. పిన్ని వాళ్ళ కాటన్ శారీస్ ఏం పంపించేసాను వాళ్ళకి. ఇంక నాకు నాయి చూపిస్తున్నాను అనమాట. ఇవి మా అక్కయ్య స్టిచ్చింగ్ చేసిందండి, మా అక్కయ్య కుడుతుందనమాట టైలరింగ్ కూడా. వేరే శారీ అవి తీసుకొని ఉంటే కొత్తవి ఆ రెండిటికి అనమాట జాకెట్లు కుట్టించేసుకున్నాను. ఇంకా పండగ వస్తుంది, ఇంకా మళ్ళీ మ్యారేజెస్ కూడా ఉన్నాయండి. ఇంకా డ్రై వాష్ పంపించినవి కూడా తెచ్చిచ్చిందనమాట. అవి తెచ్చేసి అన్ని పనులు చూసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు నన్ను డ్రాప్ చేసి. ఇవండి డ్రై వాష్కి పట్టు శారీస్ చాలా బాగా చేశారండి అసలు. ఒక్కో శారీకి 150 ఏమో తీసుకున్నారు. ఇదండి నా మ్యారేజ్ అనమాట పట్టు శారీ. దీని జాకెట్ టైట్ అయిపోయిందండి అసలు. దీనికి ఏదైనా మంచి జాకెట్ ఒకటి సెట్ చేసుకొని దానికి స్టిచ్చింగ్ చేయించుకోవాలి. వేరే ఉన్నాయి కానీ ఏది కూడా ఆ శారీ మీదకి సెట్ అవ్వట్లేదు అనమాట. ఇది కూడా నా మ్యారేజ్ అప్పుడేనండి.
ఇది కూడా నా మ్యారేజ్ అప్పుడు శారీ అని అనమాట. రెండు పెళ్లి చీరలు అనమాట. దీనికేమో వేరే జాకెట్ స్టిచ్ చేపించేసాను, దానికే సెట్ అవ్వట్లేదు. దానికి ఏదైనా లైట్గా ఒక కంప్యూటర్ వర్క్ వేయించి చేయించాలని అనుకుంటున్నాను. ఇవి కూడా ఏంటంటే మళ్ళీ తీసుకున్నాను అనమాట ఈ మధ్య అనమాట. ఈ రెండు శారీస్ ఇవి కూడా వేయించున్నాను కంప్యూటర్ డిజైన్ రెండిటికి జాకెట్స్కి. బాగున్నాయండి అసలు. డ్రై వాష్ భలే చేశారండి అసలు, ఎంత బాగున్నాయి, కొత్త శారీస్ లాగా అయిపోయాయి అనమాట. బాగున్నాయి కదా శారీస్ అసలు. ఎలాగో మ్యారేజ్ వస్తున్నాయి, ఇంక చేపించి పెడితే నీట్గా ఉంటాయని చేపించి పెట్టేశానండి. ఒక్కో దానికి 150 తీసుకున్నారు శారీకి, జాకెట్కి వచ్చి 30 రూపీస్ తీసుకున్నారండి. అయినా కానీ చాలా బాగుంది అసలు. నేను అసలు ఎంత బాగా చేస్తారనుకోవాలి. మా ఇంటికాడ ఇదివరకు నేను ఇక్కడ ఇచ్చానండి వేరే చీర, అవి అసలు బాగానే చేయలేదు అసలు అనమాట. ఇంకా ఈ చీరకు ఒక్కటి నేను జాకెట్ కుట్టించుకోవాలి. బార్డర్ వచ్చి బ్లూ కలర్లో ఉందన్నమాట. కొంచెం నేనేంటంటే కొంచెం బ్లాక్గా ఉంటానండి నేను, అందువల్ల నాకు సెట్ అయ్యేటట్టు తీసుకోవాలి. మ్యారేజ్ అప్పుడేమో హడావుడిగా తీసేశారు, అప్పుడేమో బాగుంది, అంటే ఆ కలర్ కూడా బాగుంటుంది వేసుకుంటే. నాకే కొంచెం వెరైటీగా తీసుకుందాం ఈసారి, ఏదన్నా మంచిగా కంప్యూటర్ వర్క్ అవి చేపించుకుందాం అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ తినేశారు పిల్లలందరూ. ఇంకా సాయంత్రం అయిందండి, పడుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని భలే హెడేక్ వచ్చేసింది. తినేసి అన్నీ మిగతా షింకులో వేసేసి పడుకుండిపోయాను అనమాట. కొంచెం సాయంత్రం 4:30 ఆ టైంలో టీ పెట్టేసుకుంటే, ఇక్కడ మా పాప ఏంటంటే న్యూట్రిల్లా ఉంది కదండి, అది తీసుకొని దాంట్లో చాక్లెట్స్ ఉంటే నాక్కుంటూ కూర్చొనింది అనమాట. అయిపోతుంటే ఆ బాటిల్ ఏ చాక్లెట్లు అంటే ఎంత ఇష్టమోనండి. సరే నేను టీ తాగేసి వాళ్ళకి కొంచెం జ్యూస్ చేసిద్దామని గ్రేప్స్ కొంచెం వాటర్ మిలాన్వి ఉన్నాయండి, ముక్కలు ఉన్నాయి కొన్ని, నిన్న కట్ చేస్తే తినలేదన్నమాట వాళ్ళు. అవి బాక్స్లో వేసి పెట్టాను, అవి రెండు కలిపి జ్యూస్ తయారు చేసేసాను అనమాట. ఈ మధ్య సమ్మర్కి జ్యూస్ చేస్తున్నానండి డైలీ సాయంత్రం ఇద్దరికి. అది బాగుంటుంది కదా పిల్లలకి, ఇంకా అలవాటు చేయాలి, మళ్ళీ డిహైడ్రేట్ అయిపోతుంది బాడీ, మనమే తట్టుకోలేకపోతున్నామండి, పిల్లలు ఎలా తట్టుకుంటారో అనిపిస్తుంది. ఇంక పోనీ ఇంకా ఏప్రిల్ మే స్టార్ట్ అయితే ఇంక అంతే సంగతులు అనమాట. ఇంక జ్యూస్ చేసి ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఒక 10 మినిట్స్ పెడితే అది బాగా అయిపోతుందని ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత తీసుకొని తాగేశారు ఇద్దరు. ఇంక సాయంత్రం కూడా ఇంకా రోజు సాటర్డే అండి, మామూలుగా టిఫిన్ చేస్తాను నేను. ఆ రోజు ఎందుకో ఓపిక లేదండి. ఇంకా మా ఇంటి దగ్గర కొంచెం సెంటర్లోకి వచ్చామంటే టిఫిన్ సెంటర్ ఉందన్నమాట, చాలా బాగా చేస్తారు. ఎప్పుడైనా నేను చేయకపోతే అక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటాము. ఇంక మా వాడిని తీసుకొని స్కూటీ వేసుకొని వచ్చేసి పరోటా కావాలంటే అన్ని పరోటాలు అందరికి పార్సిల్ చేయించేసుకొని తీసుకొచ్చేసానండి. అదండి ఇంకా ఈరోజు మా Vlog మార్నింగ్ నుంచి నైట్ వరకు అలా కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ నైటు 8:30 ఏమో అయిందండి టైము, 8, 8:30 అనమాట. బాగా తెలిసిన షాపేనండి ఇది, మాకు దగ్గరగానే ఉంటుంది. అందుకని ఇంకెప్పుడైనా అక్కడికే వచ్చి తీసుకుంటానమాట, ఇంకెక్కడికి వెళ్ళను. పక్కన చాలా షాపులు ఉంటాయి, అది టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా నీట్గా చేస్తారనమాట. బయట ఫుడ్ చాలా వరకు నేను ప్రిఫర్ చేయను, వస్తే నేను ఇక్కడే తీసుకుంటాను అనమాట. అదే చెప్తున్నారు వాళ్ళు, బోండాలు వడలు అన్నీ కూడా చాలా బాగా ఇంకా వేడి వేడిగా ఉన్నాయమ్మ తీసుకుంటే వద్దు వద్దు చాలు. ఇంకా మా వాడు పరోటానే అడుగుతాడు అనమాట. ఇంకా అందరం అవే పార్సిల్ చేయించేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. అదండి ఇంకా ఈరోజు అలా జరిగిందనమాట. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ Vlog మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామందికి ఇది వెళ్తుందనమాట. మీరు లైక్ చేసి షేర్ చేసేయండి, కామెంట్ చేయండి. ఇంకా అంతా తినేసి కూర్చొని ఇంకా స్టార్ ఆట అంటాం కదండి, మీకు తెలుసు ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇది బాగా అలవాటు అయిపోయిందండి ఈ మధ్య మాకు, ప్రతిరోజు కూర్చొని స్టార్ ఆట ఆడడము, అన్నీ ఆడడము, ఇంకా <laughs> చాలా బాగుంది. ఈ ఆట ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు మేము ఆడేదన్నమాట. అవి ఆడుతూ ఇలాగ టైం పాస్ చేసామన్నమాట. అయిపోయినాక ఇంకా పడుకుండిపోయాము అందరము. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Vlog కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి.